హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే విజయవాడ సిటీ సరౌండింగ్స్లో ఒక లో కాస్ట్ బడ్జెట్లో ఒక న్యూ హౌస్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ. ఇంటి ఎలివేషన్ పరంగా అంతా బాగుంది. సో మనకి ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు. సో రోడ్డు వర్క్ ఇంకా జరుగుతుంది. సో మనకి ఎంట్రన్స్లో ఐరన్ గ్రిల్ గేట్ ఇచ్చారు. ఆగ్నేయంలో మనకి స్టెప్స్ ఉన్నాయి. ఎంట్రన్స్లో మనకి సింహద్వారం చుట్టూ టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. అలాగే డోర్ కూడా మనకి పాలిషింగ్ వర్క్ కూడా చేశారు. ఉత్తరం వైపు మనకి సందు ఉంది, అందులో కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో మనకి స్టెప్స్ వెళ్తే ఫస్ట్ ఫ్లోర్ వస్తుంది. సో మనకి కింద గ్రైనైట్ ఇచ్చారు. సో ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అన్నమాట. సో మనకి ఇదంతా బయట మనకి బాల్కనీ. సో మనకి ఇళ్ళ మధ్యలో సేల్కి వచ్చిన బిల్డింగ్ అండి, న్యూ బిల్డింగ్ ఇది. సో చుట్టూ అంతా కూడా మనకి రెసిడెన్షియల్ జోను ఏరియా అంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఇటు కూడా మనకి ఉత్తరం వైపు సందు వచ్చింది. సో ఒకసారి మనం లోపల ఒకసారి ఇల్లు చూద్దాం. సో ఎంట్రన్స్లో మనకి వంటగది వచ్చింది. అలాగే ఇదంతా హాల్ అండి, హాల్ స్పేస్. సో మనకి టీవీ యూనిట్ ఇచ్చారు. సో వుడ్ కబోర్డ్స్ ఏమీ చేపించలేదు, మనం చేపించుకోవాలి. పైన సీలింగ్ వర్క్ అంతా కూడా చేపించారు. అలాగే గోడలకి వాల్ కేర్ అంతా కూడా చేసింది. సో ఇది వంటగది. వంటగదిలో మనకి సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. అలాగే పై వరకు కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. కింద అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఉంది. మనకి షింక్ కూడా వచ్చింది. అలాగే కిటికీ కూడా మనకి స్లైడ్ విండోస్ వచ్చాయి. సో ఇదంతా మనకి కామన్ బాత్రూమ్ ఇక్కడ. సో ఇందులో మనకి ఒకటి సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో స్లైడ్ విండో కూడా ఇచ్చారు ఇక్కడ మనకి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సో ఈ బిల్డింగ్ మనకి 40 లక్షలకే సేల్కి వచ్చింది. మొత్తం ఇది 67 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 15, లోతు 40 ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ యనమలకుదురు పెద్దపులిపాక ఏరియాలో సేల్కి వచ్చింది. ఇందులో మనకి 2 బాత్రూమ్స్ ఉంటాయి. అలాగే ఒకటి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, ఒక వంటగది ఉంటుంది, హాల్ కూడా ఉంటుంది. దీనికి ప్లాన్ అప్రూవల్ అయితే లేదండి, రిజిస్టర్డ్ హౌస్. కానీ దీనికి లోన్ వస్తుంది, కానీ అది ప్రైవేట్ బ్యాంక్లో వస్తుంది, నేషనలైజ్ బ్యాంక్లో అయితే రాదు. సో ఇది గమనించి ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇదే ఏరియాలో మనకి 35 నుంచి 40 లక్షల లోపు కూడా ఫ్లాట్స్ అనేది ఉన్నాయి, ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీస్ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.